మేడ్చల్ జిల్లా కీసరగుట్ట పుణ్యక్షేత్రమైన శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామివారిని రాజ్యసభ సభ్యులు సంతోష్ రావు, స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి అనంతరం హరితహారం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ రాజ్యసభ సభ్యులు సంతోష్ రావు, స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో పుణ్యక్షేత్రమైన కీసరగుట్ట దైవ దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం వారు హరితహారం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. కీసరగుట్ట దేవస్థానం వేద పండితులచే ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో కీసర మాజీ కౌన్సిలర్ నాయకపు మాధురి, వెంకటేష్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో కాదు, మన సంతన్న పేరు గ్రీన్ ఇండియా చాలా ప్రపంచంలో వచ్చింది. 20 కోట్ల పైన మొక్కలు నాటింది ఘనత మన సంతన్న. మన ప్రైమ్ మినిస్టర్ కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రపంచమంతా కూడా పెద్ద పెద్ద నాయకులు, ప్రపంచ లీడర్లు కూడా హర్షించదగిన పని చేసిండు మన సంతన్న. ఎందుకంటే మనం ఎక్కడ చూసినా కానీ మన ఫారెస్ట్ కూడా దత్తత తీసుకుని ఆయన ఎంపీ ఉన్నప్పుడు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఈ అమ్మాయి కూడా బర్త్డే, హ్యాపీ బర్త్డే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తు, ప్రతి ఒక్కరు కూడా మన బర్త్డే నాడు 3, 4 మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని మొక్కలు నాటాలని కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నా. పచ్చదనం ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం చెట్లు నాటుకుంటేనే మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ప్రపంచంలో పార్లమెంట్లో మంచి మంచి అవార్డులు వచ్చినాయి, ఇప్పటికి మంచి పేరు వచ్చింది. సంతానం అంటేనే చెట్టు, చెట్టు అంటేనే సంతన్న అనే పేరు తీసుకొచ్చినందుకు ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పటికీ మన రామలింగేశ్వర స్వామి టెంపుల్ చుట్టూ పచ్చగా ఉంటుందట. మీరు కూడా దత్తత తీసుకున్నారు, చాలా చాలా ధన్యవాదాలు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ మన సంతన్న, సంతన్న అంటే హరితహారం, హరితహారం అంటే సంతోషన్న, సంతోషన్న, హరితహారం అంటే ఎప్పటికీ సంతోషంగా ఉండేటట్టుగా. ఎందుకంటే మనం మొక్కలను చూసినా చెట్టును చూసినా పచ్చగా ఏం చూసినా మనకు బాగా సంతోషం అనిపిస్తుంది. అసలు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పెట్టి స్టార్ట్ చేసి ఈ రోజుకు 7 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. 8th year start అయిపోయింది. కాబట్టి దీనికి మన పెద్దలు గౌరవనీయులు మన ఎంపీ గారు సంతోష్ అన్న గారు, అదే మాదిరిగా మన స్థానిక కాంటెస్టెడ్ ఎంపీ గారు, స్థానిక మా మాజీ సర్పంచ్ అమ్మ, మా మాజీ మేయర్ గారు, మాజీ చైర్మన్లు, స్థానిక నాయకులు, వివిధ చైర్మన్, మా గుడి చైర్మన్ గారు అందరికీ కూడా పత్రికా మిత్రులకు.
మొట్టమొదటిగా ఫారెస్ట్ని ఖరాబ్ చేసుకోవడం జరుగుతుంది. పనులు కొనసాగుతూ ఉన్నాయి. గత 7 సంవత్సరాలు 20 కోట్లకు పైగా మొక్కలు నాటడం జరిగింది. ఇది అందరి ఆశీర్వాదంతో, అందరి పార్టిసిపేషన్తో సాధ్యమైంది. దీన్ని ఇట్లనే ముందు కొనసాగించాలని, మీ అందరి సపోర్ట్ నాకు కావాలని ఆశిస్తూ, ప్రతి ఒక్కరూ 3 మొక్కలు నాటండి. అకేషన్ ఏదైనా కానీ, బర్త్డే కానీ, యానివర్సరీ కానీ, పిల్లల యాన్యువల్ కానీ, ఖచ్చితంగా 3 మొక్కలు నాటి దీన్ని మరింత ముందుకు తీసుకోవాలని. ఇది అందరి అవసరం, మల్లన్న అవసరం, మా అవసరం కాదు. This is everybody's need. కనుక దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలని ఆశిస్తూ అందరినీ కోరుకుంటున్నాను.
మీరు నాకు శివ ఇచ్చిన అన్న, నేను పని చేయకుండా మీ నుంచి నేను పని చేయని ప్రశంసలు నాకు వద్దన్న. కాకపోతే సంతన్న అంటే మా అన్న, నాకు అది మాత్రం చాలు లైఫ్ లో. ఎక్కడున్నా ఏదున్నా సంతన్న నన్ను దూరం ఉన్నా కూడా మా అక్క అని మీరు గుర్తుపట్టేంతగా నేను పని చేయడానికి సిద్ధము. నాకు ఇది ఒక్కటే కోరుకుంటున్నాను దేవుడి సన్నిధిలో, మీరు శివ ఇచ్చిన అన్న నన్ను ఎప్పుడు కాపాడుకుంటారని కూడా. నేను ఖచ్చితంగా మీ పని నేను సక్సెస్ఫుల్ గా చేయడానికి 100% ప్రయత్నిస్తున్నాను. 99, 90% కాదు,
మనస్ఫూర్తిగా పనిచేయాలి.
ఆల్రెడీ చేస్తున్నా అన్న, ఆల్రెడీ ప్రయత్నం స్టార్ట్ చేసిన,
మా హరితసేన మహిళా.
చేస్తున్నా కూడా. Thank you అన్న, మీ నోటి నుంచి వర్డ్ వచ్చినందుకు నేను ఎప్పుడు మీకు కృతజ్ఞతగా ఉంటానని తెలియజేస్తున్నాను అన్న.